తెలుగు పదకవితా పితామహుడు అన్నమయ్య నేడు తాళ్లపాక అన్నమాచార్యుల జయంతి. ఆంధ్ర వాగ్గేయకారుల్లో ప్రప్రథముడు, అగ్రగణ్యుడు, పదకవితా శైలికి ఆద్యుడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని, అహోబిల నరసింహస్వామిని, ఇతర వైష్ణవ సంప్రదాయ దేవతలను కీర్తిస్తూ 32,000కు పైగా కీర్తనలు రచించాడు. అన్నమయ్య పాటలు, పదాలు, పద్యాలలో భక్తి, సాహిత్యం, సంగీతం, శృంగారం, భావలాలిత్యం పెనవేసుకుని ఉంటాయి. చందమామ రావే జాబిల్లి రావే అంటే వెంకటేశుడు ముద్దలు తిన్నాడో తినలేదో కానీ తెలుగు పిల్లలు మాత్రం గబుక్కున తింటారు. జో అచ్యుతానంద జోజో ముకుంద అంటే ముకుందుడు నిద్రపోతాడో లేదో కానీ తెలుగు పిల్లలు మాత్రం హాయిగా నిద్రపోతారు. అన్నమయ్య పాటలు తెలుగు సంస్కృతికి ప్రతిరూపాలు, జనాల నోళ్లలో నాటుకొని పోయినాయి. తుమ్మెద పాటలు, గొబ్బిళ్ల పాటలు, శృంగార గీతాలు, ఆధ్యాత్మిక పదాలు ఎన్నో ఎన్నెన్నో. అన్నమయ్య అమరుడైన ఆయన కీర్తి అజరామరం. ఆకృతి అశాశ్వతమైన ఆయన కృతి శాశ్వతమే కదా. పరమపద ప్రాప్తికి భగవద్విశ్వాసాన్ని మించిన ఉపాయం లేదని అన్నమయ్య సిద్ధాంతం. భక్తిభావంతో ఆయన పాడిన పదాలు అందరికీ తారక మంత్రాలయ్యాయి. అన్నమయ్య రచనల్లో ఆధ్యాత్మిక, వేదాంత, భక్తి శృంగారాలతో పాటు ప్రత్యేకంగా స్త్రీల కోసం రాసిన కీర్తనలు ఉన్నాయి. అన్నమయ్యకు మన జాతి ఎంతో రుణపడింది. ఆ మహామహునకు శతకోటి వందనాలు.